నల్గొండ పట్టణంలో లయన్స్ క్లబ్ భవనం వేదికగా సమాచార హక్కు వికాస సమితి వ్యవస్థాపన అధ్యక్షులు డాక్టర్ ఎర్రమాద కృష్ణారెడ్డి అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రధాన సమాచార కమిషనర్ డాక్టర్ వర్ర వెంకటేశ్వర గారితో పాటు సమాచార హక్కు వికాస సమితి గౌరవ అధ్యక్షులు doctor Kacham Satyanarayana, Nalgonda municipal chairman, vice chairman, ఇతర రంగాల ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కాచం సత్యనారాయణ ప్రసంగిస్తూ సమాచార హక్కు చట్టం ప్రతి సామాన్యుడి వజ్రాయుధమని, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉందని, ఈ సమాచార హక్కు చట్టాన్ని తెచ్చిన మద్దతు ఇచ్చే పార్టీలకు సమాచార హక్కు కార్యకర్తలు మద్దతుగా ఉండాలని అన్నారు.
మరి ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమాచార కమిషనర్ వర్ర వెంకటేశ్వర గారు మరియు వ్యవస్థాపక అధ్యక్షులు మిత్రుడు కృష్ణారెడ్డి గారు, తోటి సమాచార హక్కు కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున, అలాగే మన బొల్లి శ్రీనివాస్ రెడ్డి గారు, ప్లస్ వేదిక మీద చాలా మంది ఉన్నారు, పేర్లు లేట్ విషయం కాబట్టి కొంచెం పేర్లు ఇచ్చేసినటువంటి సమాచార హక్కు వికాస్ సమితి నాయకులందరూ కూడా తెలంగాణ ఉద్యమం తెలుసు. రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున ఆనాటి యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి పీరియడ్లో సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దాని తర్వాత ఇప్పటి వరకు కూడా అంటే దాదాపుగా ఒక సంవత్సర కాలం వరకు కూడా సమాచార హక్కు చట్టంతో చాలా వరకు ఎన్నో కార్యక్రమాలను విజయవంతంగా పనిచేస్తున్నాం. మనం కూడా సమాచార హక్కు వికాస్ సమితి దాదాపు పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, నాకు తెలిసి ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ కింద సమాచార హక్కు కార్యకర్తలు పనిచేస్తున్న అతిపెద్ద సంస్థ ఏదైతుంది అది సమాచార హక్కు వికాస్ సమితి. ఏ పార్టీలకు అనుబంధంగా లేకుండా ఇండిపెండెంట్గా మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలను మెచ్చి పెద్దలు ప్రప్రథమంగా అప్పుడు ఉన్నటువంటి కమిషనర్గా ఉన్నటువంటి వర్ర వెంకటేశ్వర గారు కావచ్చు, కేంద్ర సమాచార కమిషనర్ గారు మాడవు శ్రీధర్ గారు, సమాచార హక్కు చట్టానికి పితామహుడు అయినటువంటి సుభాష్ చంద్ర అగర్వాల్ గారు, అట్లనే చాలా మంది మేధావులను ఎన్నో కార్యక్రమాలు మనం తీసుకొచ్చి సమాచార హక్కు యొక్క చట్టానికి ఉన్నటువంటి బాధ్యతలు ఏమున్నాయి, ఆ చట్టం కల్పించినటువంటి హక్కులు ఏమున్నాయి, దాన్ని ఏ రకంగా ప్రజలకు తీసుకోవాలి, ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా ఏ రకంగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నాటి నుండి నేటి వరకు ఎన్నో కార్యక్రమాల్ని మన సమాచార హక్కు వికాస్ సమితి కార్యక్రమాలను దిగ్విజయంగా చేపట్టింది. అదే కాకుండా ఈ రోజు వరకు కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అంటే ఈ ఇంత క్రిటికల్ ఎలక్షన్ మూవ్మెంట్ లో కూడా సమాచార హక్కు వికాస్ సమితి యొక్క ధైర్యాన్ని ధైర్యంగా సాహసం చేయడం అనేది, ఇప్పుడు మీటింగ్ పెట్టడం అనేది, మూడు రోజులైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎలక్షన్స్ ఉన్నటువంటి సందర్భంలో పైసలు ఇస్తే కానీ రానటువంటి పరిస్థితుల్లో ప్రజలు మన సమాచార హక్కు వికాస్ సమితి కార్యకర్తలు స్వచ్ఛందంగా ఇంతమంది రావడం అనేది గర్వకారణం.
మన ఆర్గనైజేషన్ ఉన్నటువంటి స్ట్రెంత్. అదే కాకుండా దాదాపుగా ఉమ్మడి నల్గొండ జిల్లా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఎక్కడ పోయినా ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో మన సమాచార హక్కు వికాస సమితికి సంబంధించినటువంటి పోస్టర్లు కానివ్వండి, పాంప్లెట్లు కానివ్వండి, నిర్విరామంగా మన ప్రజలకు సేవ చేసే దాంట్లో పూర్తిగా బాధ్యతలు పంచుకుంటున్నాయి. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో ఈ రోజు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము కొన్ని చట్టాలను నిర్వీర్యం చేసే దాంట్లో కీలక భూమికలని నిర్వహిస్తున్నారు.